Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్న నోట్లు అనేవి ఫ్యాన్సీ నోట్లు అండి. ఈ నోట్లు కూడా చూడండి ఎలా ఉన్నాయంటే చాలా కొత్తగా ఉన్నాయి. UNC condition. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే బ్యాంకుకి కొత్త నోట్లు రిలీజ్ అవ్వగానే ఆ బండిల్స్ అన్నీ కూడా తీసుకుని వాటిలో ఫ్యాన్సీ నెంబర్స్ కానీ 000786, 7786 ఇలాంటి నోట్లన్నింటినీ కూడా వాడు కలెక్ట్ చేసి దాచుకుంటారండి. తర్వాత ఒక 6 నెలలు లేదా 1 ఇయర్ తర్వాత ఆ నోట్లన్నింటినీ బయటపెట్టి వాటిని అమ్మడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళ కొత్త నోట్లు మాత్రం ఖచ్చితంగా బ్యాంకు నుంచే కలెక్ట్ చేసుకుంటారండి. వాళ్ళు తీసుకునేటప్పుడు బండిలుగా తీసుకుంటారు. ఆ బండిల్లో నుంచి కొన్ని నోట్స్ అన్నీ సపరేట్ చేసి పెట్టుకుంటారు. అంటే ఫ్యాన్సీ నోట్లు, కొన్ని బర్త్ డేట్స్ ఉన్న డేట్స్ అన్నిటిని కూడా వీళ్ళు సపరేట్ చేసి పెట్టుకుంటారు. మిగతావన్నీ మళ్ళీ వాళ్ళు నార్మల్ యూజ్కి యూజ్ చేస్తారు. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న కాయిన్ చూడండి ఎలా ఉందో, కండిషన్ అనేది బాగుంది. అంటే ఇది UNC condition. Coins అనేవి మనలో చాలామంది పెడుతున్నారండి. వాళ్ళు పెట్టే కాయిన్స్ ఎలా ఉంటున్నాయంటే పాడైపోయిన కాయిన్స్, పాత కాయిన్స్ ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ఆ కాయిన్స్కి ధర అనేది అసలు ఏమి ఉండదండి. అదే కాయిన్ అనేది కొత్తగా తలతల్లాడుతా మంచిగా ఉంటే దానికి ధర అనేది పెరిగే అవకాశం అనేది ఉంటుందండి. కొంతమంది కలెక్షన్లో పెట్టుకోవడానికి కూడా కాయిన్స్ తీసుకుంటారు. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ కాయిన్ని ఎక్కువ రేటు పెట్టి కూడా కొనడానికి ఇష్టపడతారండి. కానీ మీరు పెట్టిన కాయిన్స్ అనేవి పాడైపోయినా, అరిగిపోయినా, దానిలో ఉన్న గుర్తులు అరిగిపోయినా ఆ కాయిన్కి రేట్ అనేది ఏమీ కూడా పెరగదండి. మీలో చాలామందికి తెలియక ఏమనుకుంటారంటే మా దగ్గర ఉంది కూడా అదే కాయిన్ కదా, దానికి ఎందుకని రేట్ అనేది పెరగదు అని అనుకుంటారు. కానీ ఇక్కడ వీడియోలో మీరు చూస్తే కాయిన్ చూడండి ఎలా ఉంది, కొత్త కాయిన్, సీల్ కాయిన్ ఎలా ఉన్నది అలాగే ఉంది. ఇలా వాడకుండా ఉన్న కాయిన్, వాడకుండా ఉన్న నోట్లు మాత్రమే విలువైనవి. మీరు ఇక్కడ ఈ బండిలు చూస్తున్నారు కదా, ఈ బండిలు ఎలా ఉందండి, చక్కగా నీట్గా ఉంది. దీనిలో ఎడ్జెస్ అనేవి కూడా అసలు ఏమాత్రం కూడా చెక్కు చెదరకుండా చాలా నీట్గా ఉంటాయి. ఆ ఎడ్జెస్ అనేవి కూడా పోకుండా నీట్గా ఉన్నప్పుడు ఇది 20 రూపీస్ బండిల్ అండి. దీనిలో 100 నోట్స్ ఉన్నాయి. ప్రజెంట్ ఈ నోట్స్ అనేవి ఫుల్ కండిషన్లో ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క బయ్యరు, అంటే కొంతమంది బయ్యర్లు ఉంటారు, ఇవి చూస్తా గ్రూప్లో పెడతారండి. పెట్టినప్పుడు వాళ్ళు వాళ్ళ రేట్ చెప్తారు. ఎవరైతే ఎక్కువ డబ్బులు ఇస్తారో వాళ్ళకి ఈ నోట్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది.
అయితే ఈ కండిషన్ UNC కండిషన్లో ఉంటే ఒక్కో నోటుకి 20 రూపీస్ నుంచి 30 రూపీస్ ఎక్స్ట్రా వస్తాయండి. అంటే 20 రూపాయల నోటే కానీ దాన్ని 30 రూపాయలు ఎక్స్ట్రా పెట్టి అంటే ఒక్కో నోటు 50 రూపాయలు కొనడం జరుగుతుందండి. మీలో కూడా ఎవరైనా కాయిన్స్ కానీ నోట్స్ కానీ కలెక్ట్ చేసుకునే వాళ్ళు ఉన్నట్లయితే మీరు అవి కొత్తగా ఉన్న వాటిని మాత్రమే మీరు దాచిపెట్టుకోవాలండి. పాడైపోయినాయి, పాత పడిన వాటికి రేట్ అనేది తక్కువ ఉంటుందండి. ఎందుకంటే ఎవరైనా కొనాలన్నా మంచి కాయిన్స్ని మాత్రమే కొంటారండి. కలర్ తేడా వచ్చినా, అరిగిపోయినా, బొమ్మలు అరిగిపోయినా ఇలాంటి కాయిన్స్ని ఎవరు కూడా తీసుకోవడానికి ఇష్టపడరండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక నార్మల్ కాయినే ఉంది, ఆ కండిషన్ బాగుతే 4 రూపాయలు 5 రూపాయలు కొనే కాయిను అదే UNC కండిషన్లో తల తల మెరిసిపోతూ ఉంటే ఆ కాయిన్ని ఎక్కువ రేటు పెట్టి కొనడానికి కూడా ఇష్టపడతారండి. ఇకపోతే RBI seal ప్యాకెట్లు ఎలా ఉంటాయండి. ఈ సీల్ ప్యాకెట్లో మనం కాయిన్లు తెచ్చుకొని వీటిని నిల్వ ఉంచుకొని తర్వాత ఏ కాయిన్ అయితే రేటు పెరుగుతుందో దాన్ని ఓపెన్ చేసినట్లయితే మీకు దానికి అధికమైన ధర అనేది వస్తుందండి. ఈ RBI ప్యాకెట్లు అనేవి బ్యాంకులోనే ఇవ్వడం జరుగుతుందండి. రేపటి వీడియోలో మరి వేరే దాని గురించి చెప్తానండి. ధన్యవాదాలు మిత్రులారా. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.